ప్యారెస్ దగ్గర నుండి సీతానగరం వెళ్లే రోడ్ లో నిత్యం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు జనాలు సీతానగరం ప్రకాశం బ్యారేజ్ ఎగువన ఉన్న షాపులు ఇల్లు మురుగునీరు కాలువ లేక రోడ్ల మీదకు రావటంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాహనదారులు పాదచారులు నిత్యం ఇదే రోడ్డు మీదుగా స్కూల్ విద్యార్థులు భక్తులు యాత్రికులు సంచరిస్తూ ఉంటారు మొన్న దసరాకి భక్తులందరూ వాహనాలు అక్కడే పార్కింగ్ చేసి ఆ మురుగునీరు తొక్కుకుంటానే దేవుడు గుళ్లకు వెళ్లే దుస్థితి ఏర్పడింది నిత్యం మురుగునీరు పారుదల అవటంతో పాకుడు పట్టి వాహనాలు జారిపోవడంతో ప్రమాదాల బారిన పడుతున్నారు వాహనదారులు ఏరియాలో ఏరియాలో చేపలు అమ్ముకుంటాం అక్కడ రామకృష్ణ మిషన్ ఒకటి ఉందండి అక్కడ నుంచి చిన్నపిల్లలని బట్టల మీద ఎక్కించుకొని తీసుకెళ్తారు ఆ తల్లిదండ్రులు వాళ్ళు ఈ నీళ్లు ఇళ్లలో నీళ్ళన్నీ వచ్చేస్తున్నాయి సార్ ఇక్కడ నీళ్ళని వచ్చేసి పడిపోతున్నారు మొన్న ఒక కాలిరిగిపోయింది కాలు విరిగిపోతే ఎమ్మటి ఆటపడ్కి తీసుకెళ్లారు ఎవరు పట్టించుకోవట్లేదండి ఇక్కడ కొంచెం మీరు మీరు గవర్నమెంట్ కొంచెం అరవ చేసుకొని పట్టించుకోండి సార్ ఆ నీళ్లు కొంచెం పట్టించుకుంటే అందరికీ కొంచెం ఈ పాకుడు పట్టేస్తుంది దాడి పడిపోతున్నారండి ఎవరు పట్టించుకోవట్లేదు పొద్దు నుంచి సాయంత్రత నీళ్ళు వస్తూనే ఉంటాయి ఇళ్లల్లో నీళ్ళు అండి అవన్నీ ఒట్ల్లో నీళ్లు ఇళ్లలో నీళ్ళు పైన వ్యాపారం చేసుకుంటున్నారు వాళ్ళు కూల్ డ్రింక్ షాపులు సోడాలు ఇళ్ళులు ఆ నీళ్ళన్ని పాకుడు పట్టేసి సానాల నీళ్లు బాత్రూమ్ నీళ్ళు అన్ని నీళ్లు వచ్చేస్తున్నాయి అండి మ్యారేజ్ గారు చేపలు పరికేవాళ్ళండి మేము ఎన్ని సార్లు కంప్లీట్ పెట్టినా మేము పై అధికారులకు చెప్తాం కమిషనర్ సార్ చెప్తాం వర్క్షాప్ వాళ్ళకి చెప్తాం ఆ వాళ్ళకి వెళ్ళి కూడా కంప్లీట్ ఇచ్చాం ఈ ఏరి నీళ్ళు టాయిలెట్ నీళ్లు స్నానాలు నీళ్లు అన్ని నీళ్లు వస్తుంది ప్రతి స్కూల్ ఉంది రాష్ట్రంలో రాత్రి ఉంది గుడిలున్నాయి ఉన్నాయి అన్ని ఉన్నాయి ప్రతి ఒక్క ఒక్కళ్ళు జారిపోయి పడిపోతున్నారు మొత్తం కూడా ఖాళీలకి పెట్టి ఒక తలకాళ్ళకి ప్రతి ఒక్కరికి అయితే చెప్తున్నాను ఇలా పిల్లలు పడిపడుతున్నారమ్మా ఇలా నీళ్ళు వాడొద్దు ఇవ్వండి అని చెప్పి చూపిస్తున్నాం నీళ్ళు చూపి అన్ని చూపిస్తున్నాను చెప్పాం కూడా వాళ్ళకి వెళ్ళి పది మంది మంది చేస్తాము అయినా వాళ్ళు పట్టించుకోవట్ల ఆపేసాం కూడా సిమెంట్ కూడా చేస్తాం మేము అయినా వాళ్ళు ఆపట్ల అది దయచేసి మీరు పై అధికారులు దాకా వెళ్ళాలని చెప్పి అది ఆప చేయాలని మేము కోరుకుంటున్నాము సార్ కంప్లైంట్ పెట్టిన సార్ ఎవరు పట్టించుకోట్లేదు